అండి చూడండి.
ప్రింట్ కూడా చాలా క్లారిటీగా ఉంటుందండి ప్రింట్ కూడా.
సారీ కూడా చాలా స్మూత్ గా ఉందండి. బాగున్నాయి సారీస్ అయితే. మనకి పూలపల్లి హోల్సేల్ షాప్ లో తప్ప బయట ఎక్కడా నిజంగా ఈ కాస్ట్ కి అయితే దొరకవండి. క్వాలిటీ ముందు ప్రైస్ కూడానండి. ఇంత తక్కువ ప్రైస్ లో అయితే మనకి ఎక్కడా దొరకవు,
అంటే ఉంటాయండి ఇమిటేషన్ బోల్డ్ అని ఉంటాయండి. అంటే ఈ సేమ్ డిజైన్ సేమ్ క్లాత్ కాకుండా వేరే క్లాత్లో ఇమిటేషన్ వస్తాయండి.
తక్కువ క్వాలిటీలో ఉంటాయి.
అంటే రెండు వందల యాభై కన్నా తక్కువ కూడా దొరకవచ్చండి. కాకపోతే మన ఫ్యాబ్రిక్ అండి.
సరే అండి, లైట్ వెయిట్ సారీస్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ సారీస్.
అంటే మీరు చాలా వీడియోస్లో చూస్తుండొచ్చండి. అంటే ఫ్యాబ్రిక్ డిజైన్ రెండు మూడు చూపించి వదిలేస్తారు కానీ కానీ మన ఓలపల్లి మన దగ్గర ఏంటంటే ప్రతి ఒక్క డిజైన్ డీటెయిల్గా మొత్తం అన్ని చూపిస్తున్నామండి.
సార్
అంటే ఇరవై డిజైన్లు ఉన్న ముప్పై డిజైన్లు ఉన్న ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపెడుతున్నాం మనం.
వీడియోలోనే చూపిస్తున్నాం కదండి. మళ్ళీ మీరు వీడియో కాల్ చేసినప్పుడు సారీ మొత్తం ఓపెన్ భలే ఉంది, ఎక్సలెంట్ గా ఉంది కదా, మెరుస్తుందండి సారీ. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, స్మూత్ గా కూడా ఉంది. ఇక్కడ మనకి బార్డర్ అయితే చిన్ని బార్డర్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. చూడండి మనకి సారీ మొత్తం కూడా చిన్ని పికాక్స్ అయితే అలా వస్తాయండి. ప్రింట్ కూడా చూడండి ఎంత క్లారిటీగా అయితే పడిందో, భలే ఉన్నాయండి. రెండు వందల యాభై రూపాయలకి ఈ సారీస్ అయితే మనకి బయట రావు.
ఉంది ఫ్యాబ్రిక్ ఎటువంటి మిస్టేక్ ఉండదండి, ఏం ఉండదండి. క్లాత్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది
చాలా తేలిగ్గా కూడా ఉన్నాయండి సారీస్, స్మూత్ గా ఉంది క్వాలిటీ కూడా చూడండి.
ఇదంతా డార్క్ మ్యాచింగ్ ఇచ్చారండి మొత్తం ఇది.
మీరు ఎంత దూరంలో ఉన్నా తీసుకోవచ్చండి. అందుకే నేను ప్రతిసారి దగ్గర నుంచి దూరం నుంచి రెండు విధాలుగా అయితే చూపిస్తున్నానండి. భలే ఉన్నాయి అండి.
నమస్తే మేడం.
సార్ ఈ సారీ ఆషాఢం ఆఫర్ల కింద మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ చూపించబోతున్నారు?
ఇది డైలీ వేర్లోనే ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి కుందన్ ముర్గా అండి.
సార్ కుందన్ ముర్గా.
కుందన్ ముర్గా ఫ్యాబ్రిక్ అండి ఇది.
సార్
దాని మీద ఇది ఒక ఫ్లవర్ డిజైన్ అండి ఇది చూడండి.
సార్ ఎంత సార్ కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు అండి, టూ ఫిఫ్టీ అండి.
రెండు వందల యాభై. చూడండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి సేమ్ డిజైన్ లోనే ఇంకొక ఫోర్ కలర్స్ అండి, ఎంత బాగున్నాయో ఫ్లవర్ కూడా.
అంటే ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది మొత్తం ఎయిట్ కలర్ వస్తుందండి.
సార్
దాన్ని మేము ఫోర్ ఫోర్ సపరేట్ చేసాం.
సార్
అంటే ఎయిట్ కావాలన్నా ఎయిట్ తీసుకోవచ్చండి, ఫోర్ కావాలన్నా ఫోర్ తీసుకోవచ్చు.
మీ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించడానికి ఈజీగా ఉండడం కోసం ఫోర్ ఫోర్ అయితే ఇలా చూపిస్తున్నామండి. చూడండి డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి అసలు.
డిజైన్ ప్రతిదీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అంటే ఒకదాని మించి ఒకటి ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా అలా ఉంటుందండి ఇది.
సార్ స్మూత్ గా ఉంటుంది. మనకి ఇంత తక్కువ ప్రైస్ లో మన ఊలపల్లి హోల్సేల్ షాప్ లో తప్ప బయట ఎక్కడ దొరకవండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి.
అంటే ఇప్పుడు చూపించేది ప్రతిదీ కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి.
సార్
అంటే ప్రతిదీ కూడా ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎనిమిది ఎనిమిది తీసుకోవచ్చు.
ఎనిమిది తీసుకోవచ్చు, కాకపోతే ఫోర్ ఫోర్ కింద స్క్రీన్ షాట్ తీసుకోవడానికి పెడుతున్నామండి.
పెడుతున్నామండి.
చూడండి, సేమ్ డిజైన్ లో ఇంకో ఫోర్ కలర్స్.
సేమ్ డిజైన్ అయితే సేమ్ అండి.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి కలర్స్ కూడా చాలా నీట్గా కూల్ కలర్స్ అండి అది, అంటే లైట్ కలర్స్ మొత్తం అన్ని.
డిజైన్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్ డిజైన్. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ వాట్సాప్ చేయండి.
చూడండి ప్రింట్ కూడా చాలా క్లారిటీగా ఉంటుందండి ప్రింట్ కూడా.
చూడండి, సారీ కూడా చాలా స్మూత్ గా ఉందండి, బాగున్నాయి సారీస్ అయితే. మనకి పూలపల్లి హోల్సేల్ షాప్ లో తప్ప బయట ఎక్కడా నిజంగా ఈ కాస్ట్ కి అయితే దొరకవండి. క్వాలిటీ ముందు ప్రైస్ కూడానండి, ఇంత తక్కువ ప్రైస్ లో అయితే మనకి ఎక్కడా దొరకవు,
అంటే ఉంటాయండి ఇమిటేషన్ బోల్డ్ అని ఉంటాయండి. అంటే ఈ సేమ్ డిజైన్ సేమ్ క్లాత్ కాకుండా వేరే క్లాత్లో ఇమిటేషన్ వస్తాయండి.
తక్కువ క్వాలిటీలో ఉంటాయి.
అంటే రెండు వందల యాభై కన్నా తక్కువ కూడా దొరకవచ్చండి. కాకపోతే మన ఫ్యాబ్రిక్ అండి, ఈ క్లాత్ ఈ ఫ్యాబ్రిక్ ఈ ప్రైస్.
సార్ చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి.
ఇది ఇంకొక డిజైన్, అదే సేమ్ డిజైన్.
సేమ్ డిజైన్ లోనే ఇంకొక ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి.
అంటే ప్రతి ఒక్క కలర్ కూడా మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే అంటే ఇది ఏది ఆగిపోతుంది అని భయం లేకుండా ప్రతి కలర్ కూడా వెళ్తుందండి ఇది.
అవును, చాలా బాగున్నాయి సారీస్ అయితే. ఇంత తక్కువ ప్రైస్ లో మనకు బయట అయితే దొరకవండి. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ లో అయితే దొరుకుతున్నాయండి. ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో సారీస్ ది. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. భలే ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. స్మూత్ గా ఉన్నాయి సారీస్ అయితే, లైట్ వెయిట్ సారీస్ అండి. డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి
వాట్సాప్ చేసి
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. చూడండి, సేమ్ డిజైన్ లో ఇంకో ఫోర్ కలర్స్ అండి.
ఫోర్ కలర్స్ అండి.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ చేయండి. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. ఎంత బాగున్నాయో చూడండి అసలు ఫ్లవర్.
ఇది డార్క్,
నాకైతే భలే నచ్చాయి ఈ సారీస్. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి.
ఇదంతా డార్క్ మ్యాచింగ్ ఇచ్చారండి మొత్తం ఇది.
మీరు ఎంత దూరంలో ఉన్నా తీసుకోవచ్చండి. అందుకే నేను ప్రతిసారి దగ్గర నుంచి దూరం నుంచి రెండు విధాలుగా అయితే చూపిస్తానండి. భలే ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. సేమ్ డిజైన్ లోనే ఇంకొక ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, సేమ్ డిజైన్ లో ఇంకొక ఫోర్ కలర్స్ అండి. భలే ఉన్నాయి సారీస్ అయితే.
చాలా
మనకి ఈ కాస్ట్ కి అయితే బయట నిజంగా దొరకవండి. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి ఈ కాస్ట్ కి అయితే వస్తున్నాయి.
అంటే తక్కువ కాస్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ ఎటువంటి మిస్టేక్ ఉండదని ఏం ఉండదండి. క్లాత్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది.
చాలా తేలిగ్గా కూడా ఉన్నాయండి సారీస్. స్మూత్ గా ఉంది క్వాలిటీ కూడా చూడండి.
చాలా బాగున్నాయి. తేలికపాటి చీరలండి. ఇప్పుడు అందరూ ఇలాంటి సారీసే కదా ఇష్టపడుతున్నారు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ వాట్సాప్ చేయండి. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. భలే ఉన్నాయి.
చూడండి,
ప్లెయిన్ వచ్చింది సారీ మొత్తం, కింద అయితే పెద్ద ఫ్లవర్ వచ్చింది.
పెద్ద ఫ్లవర్ వచ్చిందండి.
ఎంత బాగున్నాయి చూడండి. సేమ్ కాస్ట్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, సేమ్ డిజైన్ లో ఇంకొక ఫోర్ కలర్స్.
ఇంకొక ఫోర్ కలర్స్ అండి.
అసలు ఎంత బాగున్నాయో చూడండి అసలు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. అబ్బా చూడండి, ఈ డిజైన్ అయితే భలే ఉంది. పికాక్ డిజైన్, బార్డర్ కూడా చూడండి ఎంత పెద్దది వచ్చిందో, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. ప్రింట్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో అసలు. చాలా బాగున్నాయి సారీస్ అయితే. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. స్మూత్ గా ఉన్నాయి. లైట్ వెయిట్ సారీస్ అండి ఇవన్నీ కూడా. చూడండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి.
తీసి తీసి ఇంకొక ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి.
దీనిలోనే చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, మనకి సారీ మొత్తం కూడా చిన్ని పికాక్స్ అయితే అలా వస్తాయండి. ప్రింట్ కూడా చూడండి ఎంత క్లారిటీగా అయితే పడిందో. భలే ఉన్నాయండి. రెండు వందల యాభై రూపాయలకి ఈ సారీస్ అయితే మనకి బయట రావు. Wholesale Shop కాబట్టి ఇక్కడ వస్తున్నాయండి. బయట అయితే కనుక ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్స్ అండి. అసలు ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయండి బాబు సారీస్.
శారీ అంతా ఇలా చిన్న ఫ్లవర్ వచ్చి తర్వాత మొత్తం ఇది అంచు ఇక్కడ మొత్తం
బార్డర్ అయితే చిన్నది వచ్చిందండి. మనకి శారీలోని ఇలా లైన్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. సిల్వర్ జెరీ లైన్స్ అండి ఇవి. శారీ కూడా చాలా స్మూత్ గా ఉంది. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. సేమ్ డిజైన్ లో ఇంకో ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తుంది నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి, డైలీ వేర్ సారీస్ లో సేమ్ డిజైన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి, పలానా సారీస్ పెట్టామండి అని. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. అబ్బా చూడండి, అసలు బ్లాక్ సారీ అయితే భలే ఉంది. ఎక్సలెంట్ గా ఉంది కదా, మెరుస్తుందండి సారీ. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, స్మూత్ గా కూడా ఉంది. ఇక్కడ మనకి బార్డర్ అయితే చిన్ని బార్డర్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. చూడండి, ప్రతి సారీకి కూడా అలాగే ఉన్నాయండి. భలే ఉన్నాయి ఈ సారీస్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ చేయండి. సేమ్ డిజైన్ లో ఇంకో ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, డైలీ వేర్ సారీస్ లో పికాక్ డిజైన్ అండి.
చాలా హిట్ డిజైన్ అండి ఇది.
భలే ఉన్నాయి. ఉమ్, భలే ఉంది అసలు. ప్రింట్ చూడండి ఎంత బాగుందో.
అంటే ఎన్ని ఫ్యాబ్రిక్ లో ఎన్ని వచ్చినా సరే ఈ డిజైన్ మాత్రం ఫుల్ డిమాండ్ ఉంటుందండి దీనికి.
అవును, చాలా బాగున్నాయి సారీస్ అయితే. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. డిజైన్ లోనే ఇంకొక ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అబ్బాయి ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంది. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి.
ప్రింట్ కూడా చాలా క్లారిటీ చేస్తారండి దీనికి.
ఉమ్. సారీ కూడా చాలా స్మూత్ గా ఉందండి. లైట్ వెయిట్ సారీస్ ఇవన్నీ కూడా మనకి ప్రైస్ లో అంటే చాలా తక్కువ కాస్ట్ కి వస్తున్నట్టు.
అంటే మా
బయట హోల్సేల్ లోనే ఎక్కువ కాస్ట్ ఉంటాయి.
అంటే ఏం లేదండి, అంటే ఓలపల్లి హోల్సేల్ శారీస్లో మీరు కొనుక్కుంటే కనుక అదే ఫ్యాబ్రిక్ గ్యారంటీ, రేట్ గ్యారంటీ అన్నీ ఇవ్వగలండి మేము.
ఉమ్, ఇంత తక్కువ ప్రైస్ లో కూడా మనకి బయట దొరకవు.
తక్కువ ప్రైస్ అండి.
సేమ్ డిజైన్ లో వేరే కలర్స్ అండి. ఇంకో ఫోర్ నా ఫోర్ కలర్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, వేరే డిజైన్ లో ఇంకొక ఫోర్ కలర్స్ అండి. బార్డర్ చూడండి అసలు ఎంత వచ్చిందో. డైలీ వేర్ సారీస్ లో ఇప్పుడు అందరూ కూడా ఇలా పెద్ద బార్డర్సే కదా ఇష్టపడుతున్నారు. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చిందండి బార్డర్. ఫ్లవర్స్ కూడా భలే ఉన్నాయండి. లైట్ వెయిట్ సారీస్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ సారీస్.
అంటే మీరు చాలా వీడియోస్లో చూస్తుండొచ్చండి. అంటే ఫ్యాబ్రిక్ డిజైన్ రెండు మూడు చూపించి వదిలేస్తారు కానీ కానీ మన ఓలపల్లి మన దగ్గర ఏంటంటే ప్రతి ఒక్క డిజైన్ డీటెయిల్గా మొత్తం అన్ని చూపిస్తున్నాం అండి.
సార్
అంటే ఇరవై డిజైన్లు ఉన్న ముప్పై డిజైన్లు ఉన్న ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపెడుతున్నాం మనం.
వీడియోలోనే చూపిస్తున్నాం కదండి. మళ్ళీ మీరు వీడియో కాల్ చేసినప్పుడు సారీ మొత్తం ఓపెన్ చేసి చూపించమంటున్నారంట. అలా కాదు, మీకోసం అందుకే ప్రత్యేకంగా మీకోసమే మేము వీడియోలో ప్రతిసారి ఇలా చూపిస్తున్నామండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. సేమ్ డిజైన్ లోనే ఇంకొక ఫోర్ కలర్స్ అండి. అంటే ఎయిట్ పెడితే మీరు స్క్రీన్ షాట్ తీయడానికి ఇబ్బంది పడతారని ఫోర్ ఫోర్ అయితే చూపిస్తున్నామండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకొక డిజైన్ లో డైలీ వేర్ సారీస్ అండి. ఎంత బాగున్నాయో చూడండి అసలు సారీస్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. లైట్ వెయిట్ సారీస్ అండి మనం ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి, సేమ్ డిజైన్ లో ఇంకో ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అబ్బా, ఈ సారీస్ అయితే ఇంకా బాగున్నాయండి బాబు. అసలు ఫ్లవర్ డిజైన్ తో ఇప్పుడు అందరు ఆడవాళ్ళకి ఇలా ఫ్లవర్ డిజైన్ తోనే ఇష్టం కదా. భలే ఉన్నాయి అసలు సారీస్, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. చూడండి, స్మూత్ గా ఉంది క్వాలిటీ. లైట్ వెయిట్ సారీస్ అండి ఇవన్నీ కూడా. ఈ కాస్ట్ కి అసలు బయట అయితే నిజంగా రావు. మీరు ఈ ఫోటో తీసుకుని బయట అడగండి, అసలు ఈ కాస్ట్ కి అయితే రావండి. బయట అయితే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు ఉంటాయి.
అదే మన దగ్గర మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది.
Wholesale Shop కాబట్టి నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఎయిట్ కావాలన్నా ఎయిట్ తీసుకోవచ్చండి. సేమ్ డిజైన్ లో ఇంకొక ఫోర్ కలర్స్ అండి. అసలు కలర్స్ కూడా చూడండి, ఎయిట్ కూడా ఎక్సలెంట్ గా ఉన్న కలర్స్.
అంటే ఏ ఒక్క కలర్ కూడా ఆగిపోతుంది, సేల్ అవ్వదు అన్నది ఏమి ఉండదండి. ప్రతి కలర్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయిపోయే కలర్స్ అండి అన్నీ కూడా.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి, డైలీ వేర్ శారీస్ లో ఇంకొక డిజైన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ప్రతి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అది ఒక్క ఒక్క డిజైనే కాకుండా మీరు ఇప్పుడు అన్ని చూశారు కదా, అన్ని డిజైన్లు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి.
అవును, చాలా బాగున్నాయి కూడా శారీస్. చూడండి, చాలా స్మూత్ గా కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి ఒక ఫోర్ కలర్స్ అండి. చూడండి, ఇప్పుడు చూసిన డిజైన్ లోనే ఇంకొక ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, ఇంకొక డిజైన్ లో లై డైలీ వేర్ శారీస్ అసలు భలే ఉన్నాయి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఈ శారీస్ కి మనకి ఇలా లైన్స్ అయితే వచ్చాయండి. శారీ మొత్తము చాలా స్మూత్ గా ఉందండి. క్వాలిటీ కూడా బాగున్నాయి. ఈ కాస్ట్ కి అయితే నిజంగా రావండి మనకి బయట వెళ్ళినా కూడా షాప్ వాళ్ళు కొన్ని మినిమం రెండు డిజైన్స్ ఒక పోనీ ఫైవ్ వరకు చూపిస్తారు. ఒక్క వీడియోలోనే మీకు చూడండి మేము ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ చూపిస్తున్నామో. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. ఫలానా డిజైన్ పెట్టామండి అని కూడా ఫోన్ చేయండి.
అంటే అంత డీటెయిల్గా ఎందుకు మొత్తం అంత ఎక్స్ప్లెయిన్ చేస్తాం అంటే అండి, అంటే నేను తీసుకున్నా సరే ఇంత క్లియర్గా ఉంటేనే కదా తీసుకుంటామండి.
సార్
అందుకని వచ్చి కస్టమర్ కూడా ఆన్లైన్లో చూసి కస్టమర్ కూడా ప్రతిదీ కూడా వాళ్ళ సొంత మనిషిలో మొత్తం ఇవన్నీ ఓపెన్ చేసి చూపెడుతున్నామండి. అంటే ప్రతి డిజైన్ మీకు క్లియర్గా డీటెయిల్డ్గా ప్రైస్తో సహా మొత్తం అంతా ఓపెన్ చేసి చూపెడుతున్నామండి, చూపిస్తున్నాం.
వీడియోలో చూపిస్తున్నాం.
అంటే ఎందుకంటే ఇంత ఇలా చేస్తున్నాం అంటే అండి, మీరు ఆర్డర్ పెడతారు కదా, ఆర్డర్ పెట్టినప్పుడు ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే ఈజీగా అయిపోద్దండి మాకు పని.
అవును సార్.
అంతేగాని మళ్ళీ ఫోన్ చేసి వీడియో కాల్ చూపించండి అంటే అది అవ్వదండి.
ఆ వీడియో కాల్లో కొంతమంది అండి, అందరినీ కాదు, కొంతమంది మళ్ళీ ఇవే శారీస్ ని ఓపెన్ చేయండి అని చెప్పి చాలా శారీస్ ఓపెన్ చేయించి లాస్ట్ లో బిల్ వేసే టైంకి వద్దండి అని అంటున్నారంట.
అవునండి.
అలా తప్పు కదండి.
అంటే ఏం లేదండి,
అంటే మీరు తీసుకో అదే తీసుకున్నా తీసుకోకపోవడం విషయం పక్కన పెట్టండి, షాప్ లో అమ్మాయిలు ఓపెన్ చేసి చూపించాలి కదా.
అంటే వాళ్ళకి ఏమ అంటే వాళ్ళు ఏంటంటే ఒకవేళ అవునండి, అంటే వాళ్ళకి ఏంటంటే ఒకసారి సిగ్నల్ రాదు, ఫోన్పే అవ్వదు, ఒకటేమో సంథింగ్ ఏదైనా జరగచ్చండి.
సార్,
కాకపోతే అలాంటివి ఏమైనా ఉంటే ముందుగానే చెప్పండి అంటున్నామండి అంతే.
అన్ని శారీస్ ఓపెన్ చేయించే వరకు కాకుండా ఫస్ట్ ఫోన్ పేలో డబ్బులు లేవని అలాంటి విషయాలు ఏమైనా ముందే చెప్పేయండి.
ముందే చెప్పేమంటున్నాను.
పాపం షాప్ లో అమ్మాయిలు అన్ని శారీస్ ఓపెన్ చేస్తున్నారంట.
అంటే ఏం లేదు, మీ కస్టమర్ ఎలా ఫోన్ చేస్తారో నెక్స్ట్ కస్టమర్ కూడా అలా కాల్ చేస్తారు కదా.
ఆ మీరు తీసుకోపోయినా ఇంకో కస్టమర్కి ఏం జరుగుతుందంటే ఇక్కడ సపోజ్ ఈ శారీసే ఉన్నాయి, మీరు తీసుకుంటారనుకుని అయిపోయాయండి అంటున్నారు. మీరు లాస్ట్ లో తీసుకోకపోవడం వల్ల ముందు చేసిన వాళ్ళకు కూడా, అదే మీ తర్వాత చేసిన వాళ్ళకు కూడా ఈ శారీస్ వెళ్ళట్లేదు.
ఇవ్వలేకపోతున్నాం
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫోన్ కూడా మీతో ఫోను అరగంట మాట్లాడుతున్నారు, మీరేమో బిల్లు లాస్ట్ లోకి వచ్చాక తీసుకోవట్లేదు, ఇంకొకరు ఫోన్ లిఫ్ట్ చేయడం అవ్వట్లేదు అదే టైంలో.
అవ్వట్లేదు. అవునండి.
పాపం ఒక ఆవిడండి రోజు కామెంట్ చేస్తున్నారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం కాదు, ఇంకొకరితో మాట్లాడుతూ ఉంటారు కదండి.
లిఫ్ట్ చేయడం అంటే ఏముండదండి,
అందుకండి ప్రతి ఒక్కరికి అయితే ఖచ్చితంగా వీళ్ళు రిప్లై ఇస్తారండి.
రిప్లై ఇవ్వడం అయితే ఉండదండి, కంపల్సరీ రిప్లై ఇస్తామండి.
ఆ మేము ఇంత కష్టపడి వీడియోస్ తీసేది మీకు ఎందుకంటే రిప్లై ఇవ్వము. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇవి నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ చేయండి. సేమ్ డిజైన్ లోనే ఇంకొక ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. అసలు చూడండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. చూడండి, సేమ్ డిజైన్ లోనే ఇంకొక ఫోర్ కలర్స్ అండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఫలానా సారీస్ వాట్సాప్ చేసాము అని ఫోన్ కూడా చేయండి. కంగారు పడకండి, అందరు ఫోన్లు లిఫ్ట్ చేస్తారు ఒకరి తర్వాత ఒకరివి. రోజుకి డెబ్బై ఎనభై ఫోన్స్ అయితే వస్తున్నాయండి. సేమ్ డిజైన్ లో ఇంకొక ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. చూడండి, ఇంకొక డిజైన్ అండి. ఎంత బాగుందో అసలు ఈ డిజైన్. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉందండి. మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా తీసుకోవచ్చండి. అందుకే మీకు రెండు విధాలుగా చూపిస్తానండి, దగ్గర నుంచి దూరం నుంచి. ఈ ప్రైస్ కి అయితే మనకి నిజంగా బయట దొరకదండి. హోల్సేల్ షాప్ కాబట్టి దొరుకుతుంది, దొరుకుతున్నాయి. సేమ్ డిజైన్ లో ఇంకొక ఫోర్ కలర్స్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. కంగారు పడకండి, ఒకరి తర్వాత ఒకరికైతే రిప్లై ఇస్తారు. కొంతమంది ఫోన్స్ అవ్వట్లేదు అంటున్నారు. అవ్వకపోతే మీరు ఫోన్ చేయాలి కదండి, మీరు చేయాలని మేము వీడియో షూట్ చేస్తున్నాం కదా. ఖచ్చితంగా అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తారండి. కాకపోతే ఒకరి తర్వాత ఒకరికి కొంచెం టైం పడుతుంది అంతే. మనకి రోజుకి ఒక డెబ్బై మంది ఎనభై మంది వరకు ఫోన్ చేస్తున్నారండి. రోజుకి రెండు వీడియోలు పోస్ట్ చేస్తున్నాం కదా మన ఛానల్లోని. చూడండి, డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. భలే ఉన్నాయి సారీస్ అయితే, ఒకదాన్ని మించి ఒకటి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి. సేమ్ డిజైన్ లో వేరే కలర్స్ అండి, ఫోర్ కలర్స్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డైలీ వేర్ సారీస్ లో ఇంకొక డిజైన్ అండి. మీకు వీడియోలో ఇంత క్లారిటీగా నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టడానికండి. ఇంకోటి ఏంటంటే వీడియో కాల్లో మళ్ళీ ప్రతిసారి డైలీ వేర్ సారీస్ ఓపెన్ చేయడం కష్టం కదండి. డైలీ వేర్ సారీసే కాదు, ఏవైనా మళ్ళీ ఓపెన్ చేసి అమ్మాయిలు చూపించాలంటే కష్టం కదా. అందుకే మీకు ప్రతిసారి డిజైన్ తో సహా కలర్స్ తో సహా నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. సేమ్ డిజైన్ లో ఇంకొక ఫోర్ కలర్స్ అండి.
ఇంకో ఫోర్.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.